నా పేరు రాంప్రసాద్ అండి. మాది ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఏలేశ్వరం మండలం. అయితే గత కొంతకాలంగా నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే కోచింగ్ తీసుకుంటున్నాను. దీనిలో భాగంగా గత 3 రోజులుగా ఇక్కడ కాకినాడలోని ఆర్ఎంసీ గ్రౌండ్లో 3 రోజుల నుంచి ఈవెంట్స్ జరుగుతున్నాయి. అలాగే ఇంకో 3 రోజులు కూడా జరుగుతాయి. అదే దీనికి సంబంధించి ఈ రోజు గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నట్టుగా ఈ ts police recruitment కానీ ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ కానీ ఈ రెండింటికి సంబంధించి ప్రధానంగా చెప్పుకుంటే ఎక్కువ రెండు చోట్ల కూడా సెన్సార్తోనే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది, తర్వాత మెజర్మెంట్ ఎలా ఉంటుంది, అక్కడ మీరు చూసినట్లయితే సెన్సార్తోనే హైట్ అండ్ చెస్ట్ అన్ని కూడా సెన్సార్తోనే చేస్తున్నారు. అయితే ఇంకా అటువైపు చూస్తే రన్నింగ్ అవి 1600, 100 మీటర్స్ ఇవన్నీ కూడా సెన్సార్తోనే జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ సంబంధించి అక్కడ ఎలా అయితే మనకి ప్రొఫెషనల్గా గవర్నమెంట్లో అంటే తెలంగాణ గవర్నమెంట్లో కానీ ఏపీ గవర్నమెంట్లో కానీ ప్రొఫెషనల్గా ఎలా జరుగుతాయి సెన్సార్తో, సేమ్ ఇక్కడ కూడా అలాగే. అంటే ప్రతి ఆస్పిరెంట్కి కూడా సెన్సార్ అనేసరికి అయ్యో ఎలా రీడ్ చేస్తుందో అది అనే కొంచెం భయం అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి మామూలుగా అయితే ఏదోలా మామూలుగానే సరే టైం చూసి చెప్పేయచ్చు, కానీ ఒక ప్రొఫెషనల్గా సార్కు ఉండడానికి మొత్తం అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మా దగ్గర ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేవి తీసుకోకుండా ShyamSir ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రన్ అవుతున్న బ్యాచ్లే కాకుండా ప్రీవియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులతో కూడా మొత్తం అంతా ఇచ్చి సెన్సార్లతో మొత్తం అంతా చేయడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది ఆస్పిరెంట్లో ఉన్నటువంటి భయం అనేది పోతుంది. అలాగే వాళ్ళ మెరిట్ ఎక్కడ ఉంది, ఇంత కాంపిటీషన్లో 1600 ఎలా వేయగలుగుతున్నారు, చెస్ట్ ఎలా ఉంది, హైట్ ఎలా ఉంది, 100 ఎలా ఉంది, వీటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఇలాంటివన్నీ ఉపయోగపడతాయి. అయితే ఇందులో మామూలుగా నామకాహకి ఏదో చేసే కాకుండా ఎంత ఖర్చు పెట్టి అక్కడ ఎలా అయితే ప్రొఫెషనల్గా జరుగుద్దో ఇంతమంది వాలంటీర్స్ని పెట్టి ఇంతమంది పీటీస్ని పెట్టి చాలా ప్రొఫెషనల్గా చేయడం అనేది ఎలా ఉంటుందంటే ముందే ఈ అట్మాస్ఫియర్కి అలవాటు పడి ఉంటాం కాబట్టి అక్కడ నిజంగా అక్కడికి వెళ్ళినప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొంచెం టెన్షన్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో విద్యార్థులందరి తరపున కూడా ShyamSirకి చాలా thanks చెప్పుకుంటున్నాం. అయితే స్టడీస్ పరంగా చూసుకుంటే మాకు చాలా బాగా టీచ్ చేశారు. So all of you thank them. And students తరపు నుంచి అందరికీ ShyamSirకి ముఖ్యంగా thank you so much.
నా పేరు నారాయణరావు, మాది శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం గడ్డిముడిదం గ్రామం. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నందుకు చాలా గర్వపడుతున్నాను. మాకు ముందుగా పీఈటీ, పిఎంటీ మెజర్మెంట్స్ అన్నీ సెన్సార్ ద్వారా కండక్ట్ చేసినందుకు మాకు ShyamSir తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా స్టూడెంట్స్ తరపున కూడా.
అదేవిధంగా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏదైనా సరే ఇన్స్టిట్యూట్లో కోచింగ్ అయితే ఇస్తారు కానీ ఇలా సెన్సార్తో అయితే మెజర్మెంట్స్ పెట్టడం కానీ ఎక్కడ చూడలేదు, కనీ విని ఎరగలేదు. ఎందుకంటే పోలీస్ బోర్డులో ఎలా కండక్ట్ చేస్తున్నారో ఇక్కడ ఇన్స్టిట్యూట్లో కూడా మాకు అదే విధంగా కండక్ట్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా శ్యామ్ సార్కి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ స్టడీస్ కానీ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ కానీ క్లాసులు కానీ అన్ని విధాలుగా ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి జాబ్ రావాలని, ఉద్యోగం రావాలని ShyamSir చాలా కష్టపడుతున్నారు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు శ్యామ్ సార్కి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టిబాబు, మాది కడప జిల్లా బద్వేలు మండలము. నేను గత కొద్ది రోజుల నుంచి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్నాను. నేను వచ్చినప్పుడు కొత్తలో ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందో ఏమనుకున్నాను, కడప జిల్లా నుంచి వచ్చాను కాబట్టి ఇక్కడ వాయిస్ కానీ లేకపోతే మనకు సరిపోతుందో సరిపోదా, ఉండగలం ఉండలేమో అనుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఇక్కడ వాతావరణం కానీ అధ్యాపకులు కానీ పీఈటీ మాస్టర్ కానీ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన చాలా హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను. నేను రన్నింగ్లో చాలా వరకు చాలా పూర్గా ఉండేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత డైలీ ఉదయాన్నే పీటీ దగ్గరికి వచ్చి మేము బాగా ఎక్సర్సైజ్ చేసి నేర్చుకోవడం వలన ఈరోజు నేను ఈవెంట్ చాలా చక్కగా చేయగలిగాను. అలాగే దేశంలోనే మొదటిసారిగా ఇట్లాంటి సెన్సార్ పెట్టి జరపడం అనేది చాలా హ్యాపీగా ఉంది. నాకు చాలా ఫీర్ ఉండేది, ఎలా ఈవెంట్ కండక్ట్ చేస్తారు, అక్కడ ఎలా రన్నింగ్ చేయాలో, ఈ 100 కానీ లాంగ్ జంప్ కానీ చాలా ఫియర్ ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత సారు ఈ సెన్సార్ అవి పెట్టి జరపడం వలన నాకు ఆ ఫియర్ మొత్తం పోయి చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నేను ఈవెంట్ అనేది కూడా చాలా చక్కగా చేశాను, చాలా హ్యాపీగా ఉంది. సార్ కూడా అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క బ్యాచ్ దగ్గరికి వచ్చి పిల్లల దగ్గరికి వచ్చి మాట్లాడి ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా డల్లర్స్ ఉంటే వాళ్ళని రెక్టిఫై చేయాలి, నెక్స్ట్ ఎలా ఈవెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో జరపడం జరిగింది. ఇక్కడికి వచ్చి చదువుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు దయచేసి ఎవరైనా కానీ ఇలా ఇబ్బంది పడుతుంటే కనుక ఖచ్చితంగా shyam institute రండి. ఇక్కడ ఖచ్చితంగా ఇది కర్మాగారం అనే చెప్పొచ్చు. ఇక్కడ విజయం కంపల్సరీ మనకు లభిస్తుంది. నేను shyam institute వచ్చిన తర్వాత చాలా నమ్మకాన్ని పొందాను. ఈ విధంగా గ్రౌండ్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ అయితే నిజంగా చెప్తున్నాను, మాకు పండగలకు కానీ ఎటువంటి కార్యకలాపాలకు కానీ మాకు హాలిడేస్ ఇచ్చేవారు కాదు. మేము అనుకునే వాళ్ళము, సార్ ఏంటి ఇలా హాలిడేస్ ఇవ్వకుండానే మాకు క్లాసులు చెప్తున్నాడు, పొద్దున వచ్చాము రాత్రికి వెళ్తున్నాము అనుకునేవాళ్ళం. నిజంగా అలా చేయడం వల్ల ఈరోజు మేము సబ్జెక్ట్లో కానీ ఈ విధంగా రన్నింగ్లో కానీ నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నేను జాబ్ సాధించగలననే నమ్మకం నాకు ఇచ్చిందల్లా ఏంటంటే ShyamSir, Shyam institute. Shyam ఇన్స్టిట్యూట్కి ఎంతో రుణపడనని చెప్పుకోవచ్చు.
నా పేరు అనిల్ కుమార్, అది అనకాపల్లి డిస్టిక్ చిన్నగోగడ గ్రామం. ఇలా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ బాగుంటుందంటే ఇలా కోచింగ్కి వచ్చాను. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ShyamSir కానీ మెయిన్గా డిసిప్లిన్ కానీ చాలా బాగుంది. ఇక్కడ ఈవెంట్స్ అంటే ఏంటో నాకు తెలియదు. ఇంతకుముందు క్వాలిఫై అయ్యేవని కాదు, 8 పడేది, అసలు ఇంప్రూవ్ అవుతుందో ఇంప్రూవ్ అవుతుందో కూడా తెలిసేది కాదు. అసలు 2 స్టేట్స్ కాకుండా ఎక్కడా కూడా ఇలా ShyamSir చేయడం వల్ల, ఇలా ఈ సెన్సార్ చేయడం వల్ల టైమింగ్ ఎంత పడుతుంది, అసలు క్వాలిఫై అవుతున్నామా లేదో తెలుస్తుంది, అసలు ఇంప్రూవ్ అవుతున్నామా ఇంప్రూవ్ అవ్వలేదా అని మెయిన్గా తెలుస్తుంది. ఇంత కండక్ట్ చేయడం వల్ల ముఖ్యంగా shyam institute డైరెక్టర్ ShyamSirకి, మిగతా అధ్యాపకులకి, శ్యామ్ స్టాఫ్కి, ముఖ్యంగా shyam institute పీటీలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆల్ ఓవర్ స్టేట్లో కాదు కదా, ఇంకెక్కడ చూసుకున్నా సరే ఎలా సెన్సార్ పెట్టడం ఇదే ఫస్ట్ సారి.
ఇలా రోజుకు 9 బ్యాచ్లు అవుతున్నాయి. ఇలా 450 మెంబర్స్ రోజు జరుగుతున్నాయి. ఇలా జరగడం వల్ల ఎందుకంటే మనకు కాదు కదా, మిగతా స్టూడెంట్స్ కూడా అసలు ఇంప్రూవ్ అవుతుందా, రన్నింగ్ ఎలా చేయగలుగుతున్నాం, టైమింగ్ ఎలా పడుతుందో తెలుస్తుంది. ఎందుకంటే మెయిన్ ఈవెంట్ కంటే ముందు ఈవెంట్ జరగడం వల్ల టైమింగ్ ఎంత పడుతుంది, ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలో మనకు ముందుగా తెలుస్తుంది. చాలా అమౌంట్ పెట్టి ShyamSir మన గురించి ఆలోచించి పిల్లల గురించి చేస్తున్నారు. ఈవెంట్స్ జరగడం ఇదే మొదటిసారి. సెన్సార్ పెట్టడం ఎక్కడ జరగలేదు. నార్మల్గా ఈవెంట్ పెట్టేసి చాలామంది చేస్తుంటారు, కానీ ఇలా సెన్సార్ పెట్టి ఇలా టైమింగ్ చెప్పి ఇలా ఈవెంట్కి ముందే మనకి ఇంప్రూవ్ ఎలా అవ్వాలి, ఎలా చేయాలి, ఇంకా ఇంప్రూవ్ అయ్యామా లేదా అనేది ముందుగా తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల shyam institute డైరెక్టర్ ShyamSirకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు తిరుపతి రాయుడు, మాది గుంటూరు జిల్లా. మేము shyam institute ఈ తెలుగు రాష్ట్రాల్లో మంచి ఎస్ఐ constable కోచింగ్కి మంచి ట్రైనింగ్ ఇస్తున్నారని మా చుట్టుపక్కలను మా తెలిసిన వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను. నేను 2022 T2 బ్యాచ్లో జాయిన్ అయ్యాను. ఈ శ్యామ్ ఇనిస్టిట్యూట్లో మేము సాధించగలమా అనే ఒక ఫస్ట్ జీరో నాలెడ్జ్తో ఉండి సాధించగలమనే నమ్మకం మాలో కల్పించిన shyam institute సార్ గారికి నా కృతజ్ఞతలు. అండ్ మేము ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా shyam institute అనేది అందరికీ తెలిసింది ఏంటంటే బాగా స్టడీ పరంగా కానీ మంచి స్టాఫ్ పరంగా కానీ అందరికీ ఉంటుందని తెలుసు. కానీ ఫస్ట్ టైం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ గ్రౌండ్ని ఇంత బాగా సెన్సార్ ద్వారా కండక్ట్ చేస్తున్నందుకు యాస్పిరెంట్స్ తరపున శ్యామ్ సార్కి మా హృదయపూర్వక ధన్యవాదములు. మేము గత 2 నెలలుగా ఈ ప్రిలిమ్స్ అయిపోయిన కానుండి మా ShyamSir నియమించిన కోచ్ల ద్వారా మా ఇన్స్ట్రక్షన్తో మేము 2 నెలల నుంచి గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నాము. ఎప్పుడైతే మనకి constable ఈవెంట్స్ అయితే డేట్స్ వచ్చినాయో అప్పటి నుండి కూడా బాగా సీరియస్గా డిసిప్లిన్గా మాకు గ్రౌండ్లో అనేది ఈవెంట్స్ని కండక్ట్ చేయటము, ఈ ట్రయల్ రన్స్ కండక్ట్ చేయటము జరుగుతూ ఉండేది. కానీ ShyamSir ఒక నూతన ఆలోచనతో ఎట్లాగైతే మనకి మెయిన్ మనకి physical event SI constable PET PMTలు ఎలాగైతే సెన్సార్తో నిర్వహించడం జరుగుతుందో అలాగే మా పిల్లలకి ఆ యొక్క అనుభవం అనేది ముందుగానే మా ఇన్స్టిట్యూట్ తరపు నుండి అందరికీ తెలియజేయాలన్న ఆలోచన, నూతనమైన ఆలోచనతో ఈ సెన్సార్ అనేది కొత్త తెలుగు రాష్ట్రాల్లో పరిచయం చేయడం అనేది. దీని ద్వారా మా యొక్క లోటుపాట్లను, మా యొక్క స్ట్రెంత్ అండ్ వీక్నెస్ని తెలుసుకొని తర్వాత తదుపరి రోజుల్లో మాకున్న టైంని బట్టి మేము షెడ్యూల్ మా కోచ్ ద్వారా సరైన సలహాలతో ప్రాక్టీస్ చేసి దీన్ని తప్పులు సరిదిద్దుకొని ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. ఇంతటి మంచి చక్కటి కాంపిటేటివ్ స్పిరిట్ అండ్ ఆ వాతావరణాన్ని కండక్ట్ చేస్తున్న శ్యామ్ సార్కి అండ్ మా కోచెస్కి మరి ఇంత చక్కగా నిర్వహించడానికి సహాయపడుతున్న మన వాలంటీర్ బ్రోస్కి అందరికీ మా యాస్పిరెంట్స్ తరపున అందరికీ ధన్యవాదములు.
నా పేరు అభిషేక్ అండి. విశాఖపట్నం నుంచి వచ్చాను. నాకు అసలు ఈవెంట్లు అంటే చాలా భయం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఈవెంట్లు వేసిన తర్వాత అసలు 1600 పరిగెడతాను నేను కూడా నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అవగాహన వచ్చిన తర్వాత బాగా పరిగెట్టాను. బాగా పరిగెట్టిన తర్వాత చాలా బాగా పాయింట్స్ తెచ్చుకుంటున్నాను. మెయిన్ ఈవెంట్లో బాగా నమ్మకంగా ఉంది. చదువు ప్రకారంగా వచ్చిన, ఈవెంట్ల ప్రకారంగా వచ్చిన, ఇక్కడ 100 మీటర్స్ అయినా చాలా నమ్మకంగా అనిపించింది. కానీ ఇవంతా ఇన్స్టిట్యూషన్ ప్రకారంగా అయిందని అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఇప్పుడు ఏం భయం లేదు. నేనైతే చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తానని నాకు చాలా నమ్మకంగా ఉంది. Thank you Shyam institution.
Welcome to Shyam Institute. My name is Srikanth. I'm coming from Vizianagaram. Sir, ఈరోజు ఏపీ ఈవెంట్స్ ఎలాగైతే కండక్ట్ చేస్తారో సేమ్ అలాగే సెన్సార్ పెట్టి 100 meters, long jump, height, weight, chest అన్నీ ఇక్కడ shyam institute మేనేజ్మెంట్ కండక్ట్ చేయడం జరిగింది గ్రౌండ్లో. అలాగే లాస్ట్ టైం అలాగే తెలంగాణ గ్రౌండ్ కూడా కండక్ట్ చేశారు, సేమ్ ఇప్పుడు ఏపీ గ్రౌండ్ కూడా కండక్ట్ చేశారు. ఇలా గ్రౌండ్ ముందే కండక్ట్ చేయడం వల్ల మాకు ఒక భయం అనేది మాలో ఒక 1600 పరిగెట్టడానికైనా, ఒక 100 మీటర్స్ రన్నింగ్ చేయడానికైనా, లాంగ్ జంప్ దూకడానికైనా మాకు ఆ భయం అనేది మాలో భయం పోగొట్టింది ఈ మేనేజ్మెంట్. ఈ ఇన్స్టిట్యూట్ వల్ల మేము ఒక ఎగ్జామ్స్లోనే కాదు, ఒక గ్రౌండ్లోనే కూడా మాకు అసలు చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈ ప్రోత్సాహం వల్ల మేము ఇంకా ఉన్నత శిఖరాలు చేరుకుని శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మంచి రిజల్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఏమైతే గ్రౌండ్లోని మా ఫాల్ట్స్ ఉన్నాయో అవి నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకా గ్రౌండ్కి టైం కూడా ఉంది. ఆ టైం ఉండడం వల్ల మేము ప్రతి ఒక్కరం కూడా మా ఎవరైతే ఏవైతే డిఫాల్ట్స్ ఉన్నాయో ఆ డిఫాల్ట్స్ని టైమింగ్ 1600 అయినా, 100 మీటర్స్ అయినా, లాంగ్ జంప్ అయినా ఆ టైమింగ్ పెంచుకొని ఇంకా మంచి మంచి రిజల్ట్ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఏపీ ఈవెంట్స్లో మంచి రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ వేయాలని మేము మేనేజ్మెంట్ మా కోసం ఈరోజు ఖర్చు కోసం చూడకన్నా ఎంత ప్రోత్సహించి మమ్మల్ని మేనేజ్మెంటే కాదు, లోపల పీడీ డైరెక్టర్సే కాదు, మొత్తం స్టాఫ్ అంతా మాకు బాగా సపోర్ట్ చేసి ప్రోత్సహించారు. దానివల్ల బెస్ట్ టైమింగ్ కూడా చేయగలిగాం మేము. స్టేట్లో కాదు, ఇండియాలోనే నాకు తెలిసి ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఎంతవరకు సెన్సార్స్ పెట్టి ఇన్స్టిట్యూట్ ఈవెంట్స్ కండక్ట్ చేయడం అనేది అసలు కష్టం అనేది కష్టంతో కూడుకున్నది. కానీ మా shyam institute మాత్రం ఆ కష్టం కూడా చూడకన్నా చాలా మొత్తం అంతా ఈవెంట్ అనేది చాలా బాగా కండక్ట్ చేశారు. ఇలా కండక్ట్ చేయడం వల్ల మాకు చాలా చాలా బాగా ప్రోత్సాహం ఇవ్వడం వల్ల హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మంచి రిజల్ట్ రేపు ఏపీ ఈవెంట్స్లో మంచి రిజల్ట్ ఇచ్చి ఇదే ఇన్స్టిట్యూట్కి మంచి బెస్ట్ రిజల్ట్ ఇచ్చి మంచి గుడ్ నేమ్ ఇచ్చి ప్రతి స్టేషన్లోని మా డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరూ ఉంటారని మనస్ఫూర్తిగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఇలాగ ఈవెంట్ కండక్ట్ చేసిన మా మేనేజ్మెంట్కి thank you ShyamSir. మీరు మమ్మల్ని బాగా సపోర్ట్ చేసి బాగా ప్రోత్సహిస్తున్నారు. ఒక ఎగ్జామ్స్లోనే కాదు, ఈవెంట్స్లోని, గ్రౌండ్స్లోని కూడా ఎంత సపోర్ట్ ఇవ్వడం వల్ల నిజంగా thank you sir. Thank you ShyamSir, thank you Shyam institute.